ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీ ఎన్ని ఎన్నికలంటే భయపడుతుంది. ఇప్పటికీ సర్పంచులు, ఎంపీటీసీల పదవీ కాలం అయిపోయి దాదాపు రెండు సంవత్సరాలు కావస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు అయింది. ఇప్పటి వరకు త్వరలో గ్రామ పంచాయతీ ఎన్నికలు, త్వరలో గ్రామ పంచాయతీ ఎన్నికలు అంటూ రెండు సంవత్సరాల వరకు వచ్చింది. హైకోర్టు కూడా ఆదేశించింది ఆఖరికి సెప్టెంబర్ ముప్పై తారీఖు లోపు గ్రామ పంచాయతీ ఎన్నికలు పూర్తి చేయాలని. నిన్న మొన్నటి వరకు సెప్టెంబర్ ముప్పై లోపు పూర్తి చేస్తారని అనుకున్నాం. కానీ ఇప్పుడున్న పరిస్థితులు చూస్తే రేవంత్ రెడ్డికి తెలుసు, రాష్ట్ర ప్రభుత్వానికి తెలుసు, ఇప్పుడు గ్రౌండ్ రియాలిటీ అంత పర్ఫెక్ట్గా లేదు గవర్నమెంట్కి. రెండు నెలల నుంచి యూరియా దొరక్క రైతులు రోడ్డెక్కి ధర్నాలు, రాస్తారోకోలు చేస్తున్నారు. ఈ సమయంలో కనుక రా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు పోతే చిత్తు చిత్తు ఓడగొడతారని రేవంత్ రెడ్డికి తెలుసు. అందుకే మళ్ళీ ఒక నాటకం కట్టిండు. ఏమంటుండు, మాకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్, బీసీలకు రిజర్వేషన్ బిల్లు గవర్నర్ దగ్గర, రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉన్నందున హైకోర్టు మాకు గడువు కావాలంటూ నిన్న హైకోర్టుని ఆశ్రయించిరంట. మరి నిజమెంత అబద్ధమెంత తెలియదు, కానీ మొత్తం మీద అయితే రాష్ట్ర ప్రభుత్వం మెంటలీ డిసైడ్ అయిపోయింది. సెప్టెంబర్ ముప్పై తారీఖు లోపు మాత్రం ఎన్నికలు నిర్వహించే అవకాశం మాత్రం కనిపిస్తలేదు. రేవంత్ రెడ్డికి ఎంతసేపు గ్రౌండ్ క్లియర్గా ఉంటేనే రంగంలో దిగుతాడు. ఇప్పుడు ప్రతికూలంగా ఉంది కదా, రైతులు రోడ్డెక్కుతున్నారు కదా, నిరుద్యోగులు రోడ్డెక్కుతున్నారు కదా, ఇప్పుడు వెళ్తే పరాభవం తప్పదు. ఎట్లా తప్పించుకోవాలి? అడ్డంకిగా forty two percent B C reservation bill సాకు చూపుతుండు. నిన్న మొన్నటి వరకు ఎన్నికలు పూర్తి చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా అని మాట్లాడారు ఈ కాంగ్రెస్ నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు. ఇప్పుడు ఇప్పుడు చూస్తే మాత్రం ఎన్నికలు మాత్రం పెట్టే పరిస్థితి లేదు. ఎందుకు రేవంత్ రెడ్డి గారు మీకు ఇంత భయం ఎందుకు? గ్రామ పంచాయతీలను పట్టించుకోరా? దాదాపు రెండు సంవత్సరాల నుంచి ఊర్లలో సర్పంచులు, ఎంపీటీసీ లేక గ్రామాల్లో పాలన కుంటుపడింది. కార్యదర్శుల మీద చాలా ప్రభావం పడుతుంది. కేంద్రం నుంచి నిధులు రాక గ్రామ ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు. మీకు ఎంతసేపు రాజకీయాలే తప్ప ప్రజాపాలన మాత్రం పట్టదా? దయచేసి రేవంత్ రెడ్డి గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీ రాజకీయాలు వదిలిపెట్టి ఎన్నికలకు వెళ్ళండి.